నమస్తే, welcome to NSTV News. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ గుర్తేడు మండల కేంద్రంగా ప్రకటించాలని 5 పంచాయతీలలో 59 గిరిజన గ్రామస్తుల ఆందోళన. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు వినూత్న రీతిలో టేకు ఆకుపై గుర్తేడు మండల కేంద్రంగా ప్రకటించాలని తమ బాధలను అక్షరాలుగా మలిచి ఉత్తరంగా తమ విజ్ఞప్తిని పంపించిన గిరిజనులు. ఉత్తరాలు రాయడానికి అవకాశం లేకపోవడంతో టేకు ఆకులు ఉత్తరాలుగా మలుచుకొని గుర్తేడుని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు పంపిన గిరిజనులు. వై రామవరం మండల కేంద్రానికి వెళ్లాలంటే 250 కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని, గుర్తేడు మండలం కేంద్రంగా చేస్తే దగ్గరలో ఉన్న పాతకోట, గుర్తేడు, కానివాడ, ధారాగడ్డ, బొడ్డగండి పంచాయతీలకు ఇప్పుడు తరం యువతకు మంచి జరుగుతుందని గిరిజనుల డిమాండ్.
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.
ఫ్లెక్సీ, ఫ్లెక్సీ బాబు, ఫ్లెక్సీ, ఫ్లెక్సీ పట్టండి అయ్యా. కొంచెం దూర దూరంగా ఉండండి, దూర దూరంగా నిల్చోండి. జనాలు ఎక్కువ కనిపించాలి మనకి. దూర దూరంగా నిల్చోండి. అంతే.
చేయాలి, చేయాలి.
పనిచేస్తుంది. 10 దాంట్లో పెట్టు, పంపి. అది పెట్టిందా?
మన ఏ ఆహా. అలాగనే నేర్చుకుంటే రేపు తెల్లవారితే మా
ఓకే.
మన గుర్తేడు మండల కేంద్రంగా చేయడం కోసమే వైరారం.
మాది గుర్తేడు, పాతకోట, దారగడ్డ, బొడ్డగడ్డ, మా ఐదు పంచాయతీల వరకు గుర్తేడు మండలంగా నివసించడం పవన్ కళ్యాణ్ గారికి, ఈసీ చంద్రబాబు నాయుడు గారు మాకు మండలంగా చేయాలని నిర్దేశించి మేము మహిళా సంఘాలంటే ఇలాగా కోరడం జరిగిందండి. చంద్రబాబు నాయుడు సీఎం గారికి, డీసీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అండి. మండలం కోసం అండి. గుర్తేడు మండలం కేంద్రంగా ఇవ్వాలని. అవును, అవును సార్. పోస్ట్ ద్వారా పంపిస్తాం సార్. ముందుగా ఉత్తరాలు రాసి వైరాన్ 190 కిలోమీటర్లు ఇచ్చేవారమండి. ఇప్పుడు మాకు ఏ అవకాశం లేక టేకాకు మీద ఇచ్చి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఐదు పంచాయతీల మహిళా సంఘాలంతా గుర్తేడు మండలంగా చేయడం కోసం ఈ ఆకు పోస్ట్ ద్వారా పంపిస్తున్నామండి. టేకాకు.
నమస్కారాలండి. మరి ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి వైరామవరాన్ని రెండు మండలాలుగా విభజించి అప్పర్ పార్ట్లో గుర్తేడు మండలంగా మరి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారి ద్వారా. మరి దీనికి గుర్తేడు, దారగడ్డ, బొడ్డగండి, కానివాడ, పాతకోట, ఈ పాతకోట, కానివాడ, పాతకోట ఈ పంచాయతీల వల్ల మరి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. వైరామవరం మండల కేంద్రానికి వెళ్ళాలంటే మేము 150 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు సానుకూలంగా స్పందించినప్పుడు ఈయన కుట్ర వల్ల మాకు ఇబ్బందిగా ఉంది. ఏమాత్రం ఈయన మరి మాకు అడ్డంకుగా ఉంటే మేము ఇంకా చాలా ఉధృతంగా పోరాటం చేయడానికి ముందుకు వస్తాం. కాబట్టి దయచేసి శ్రీ ప్రభుత్వం వారు ఆలోచించి గుర్తేడుని వెంటనే మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుచున్నాం.
పంచాయతీలో ఉన్న 59 గ్రామాల్లో సుమారు 20,000 మంది జనాభా కలిగి ఉన్న గ్రామాలు మాయి గిరిజన గ్రామాలు. మరి వీళ్ళకి మీరు మండల కేంద్రంగా ప్రకటిస్తారు, తేల్చుకోండి. ఏమాత్రం దీంట్లో ఆలస్యం వహించినా అశ్రద్ధ చూపినా మేము ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
20,000 మంది జనాభా కలిగినటువంటి ప్రాంతం ఈ గుర్తేడు ప్రాంతం అనేది ఆల్రెడీ అభివృద్ధి చెందింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పటికీ ఇంతకు ముందు మేము చాలా ఇబ్బందులు పడ్డాం. వైరామవరం, ఇక్కడ నుండి వైరామవరం 179 కిలోమీటర్లు వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఆ పరిస్థితి మాకు రాకుండా చేయవలసిందిగా శ్రీ ప్రభుత్వం వారిని మేము కోరుతున్నాం. అలాగే
మండలానికి అప్పర ప్రాంతంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి 2 మండలాలుగా విభజించి ఈ 5 పంచాయతీలకు ప్రభుత్వం వారు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు గుర్తేడు మండలం పెట్టమని. కానీ ఈ 5 పంచాయతీల జనాభా 59 గ్రామాలు ఉన్నాయి. ఈ బొడ్డగండి పంచాయతీలో ఒకే గ్రామానికి చెందిన డొంకరాయిలోన ఒక గిరిజనేతుడైన రమణ అని అతను అడ్డుపెట్టి మా గ్రామంలో ఈ ఒక గ్రామంలో మండలం కావాలని చెప్పి అడ్డు చేస్తారు. ఇక్కడ సుమారుగా 20,000 మంది జనాభా కలిగిన ఈ గ్రామం ఉంది. కానీ అతను ఇక్కడ అడ్డు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వంతో మరి మండలం అక్కడ డొంగరాలు పెట్టాలని చెప్పేసి అతను మాట్లాడుతున్నాడు. అది 99 సంవత్సరాలు లీజు తీసుకున్న జనుకో సంస్థ, అక్కడ పెట్టడానికి ఏమీ లేదు. ఆ జనుకో వాళ్ళు లేచిపోమంటే లేచిపోవాలా. కానీ ఇక్కడ మేము ఎన్నో పురాతనం నుంచి 150 కిలోమీటర్లు మాకు మండల విషయం ఏదైనా కావాలిస్తే వైరామవరం వెళ్ళాల్సి వస్తుంది. మా బాధను అనుసరించి ప్రభుత్వం వారు మండల కేంద్రంగా ప్రకటించిన ఈ గుర్తేడులో మండల కేంద్రం పెట్టాలి. ఒకవేళ మండల కేంద్రం పెట్టకుండా అడ్డుబాటు చేస్తే ఈ యొక్క మరి ఉధృతం చేస్తాము ఈ యొక్క ధర్నాను. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం వారు మా గిరిజనేతల బాధను అనుసరించి 20,000 మంది జనాభా కలిగిన మా 5 పంచాయతీల ప్రజల యొక్క బావిని విని దయచేసి మా గుర్తేడు మండలంలో మీరు ఆల్రెడీ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేశారు, దీన్నే కొనసాగించాలని. ఒకవేళ గిరిజనేతరులు మా పైన ఎటువంటి మరి కుయుక్తులకు పాల్పడి వాళ్ళు చేసిన దాన్ని అడ్డంగపరిచి మా గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం వారు ఇచ్చిన ఆ గెజిట్ నోటిఫికేషన్ని మరి ఆమోదించి మరి ఇంకెక్కడైనా మండల కేంద్రం ఏదైనా చేయాలని ఎవరైనా చెప్పినా కూడాను దాన్ని తొలగించి మా గుర్తేడికి మీరు చేసిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారంగా మా మండలం మా ఇక్కడే కావాలని మేము కోరుతున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచించి మాకు ఇచ్చిన ఈ గుర్తేడు మండలాన్ని మీరు కొనసాగించాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
గుర్తేడు గ్రామంలో గుర్తేడు మండల కేంద్రంగా ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాం.
గుర్తేడు పంచాయతీలో మాకు మండలం కావాలి. మేము 120 50 కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుంది. అలాగే ఇక్కడే ఉద్ధరించాలి మాకు, ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడుతూ పడుతూ లెగిసి వస్తున్నాము. మరి ఇలాగ మండలంగాని మాకు ఇక్కడ చేసినట్టు కాకపోతే మేము ఇంకా ఉద్రహం చేస్తామని మరీ మరీ మనం చేసుకుంటాం.
ఒకటి గుర్తేడు, పాతకోట, కానివాడ, బొడ్డగండి, దారగడ్డ ఈ 5 పంచాయతీల్లోన మేము పూర్వము ఇక్కడ మా పెద్దలు నివసించేటప్పుడు ముఠా సిస్టంలో, ముఠాదారి పరిపాలనలో గుర్తేడుకు ముఠాదారి సిస్టమ్ ఇచ్చారు. అలాగే మా పరిపాలనలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, మన నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు, శిరీష మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మాకు ఇక్కడ మండలం చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మేము ఏ కేసు సర్టిఫికేట్ కావాలన్నా వైరామవరం వెళ్ళాలంటే రంపచోడవరం నుంచి 2 రోజులు పట్టేది. అక్కడ వైరామవరం వెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఎంఆర్ఓ గారు ఉంటే డీడీ గారు ఉన్నారు. డీడీ గారు ఉంటే ఒక విఆర్ఓ గారు ఉన్నారు. అలాగే ఎన్నో బాధలు పడ్డాం. మా పిల్లలకి చాలా ఇబ్బందులు పడ్డాం. కాబట్టి ఎటుకోటల్లో మా గుర్తేడు పంచాయతీలో మండలం ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
గుర్తేడు మండలంగా మాకు ఇక్కడ ప్రకటించి మాకు గుర్తేడులో మాకు ఈ మండలం ఏర్పాటు చేయాలి. ఇంతకుముందు 200 కిలోమీటర్లు నడిచిపోయేవారము, వైరామవరం చాలా ఇబ్బందులు పడేవారము. అది కాకుండా మాకు ఈ మండల కేంద్రం మా ఇక్కడ గుర్తేడు కాడ ఏర్పాటు చేస్తే మాకు చాలా దగ్గరగా ఉంటుంది. మొత్తము 6 పంచాయతీల వరకు దగ్గర. అదే డొంకరాయి అయితే 35 కిలోమీటర్లు ఇలా నడిచిపోవాలి, అయితే అని కొండల మీద నడిచిపోవాలి. ఇలాగైతే ఒక 80 కిలోమీటర్లు ఉంటుందండి దారకొండ మీదుగా. అక్కడ కాకుండా మా గుర్తేడులో మండలం ఏర్పాటు చేస్తే మా అందరికీ బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం.
మన పంచాయతీ గుర్తేడు నుండి వైరామవరం 150 కిలోమీటర్లు ఉండేది. చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. కానీ మన ముఖ్యమంత్రి దయ వల్ల ఈరోజు 2 మండలాలుగా విభజించండి వైరామని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అదేవిధంగా గెజిట్ నోటిఫికేషన్ మన గుర్తేడు గ్రామాన్ని మండలంగా చేయాలని విడుదల చేశారు. అయితే ఏంటంటే కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం డొంకరాయిని మండలంగా చేయాలి అక్కడ అని చెప్పేసి ఉన్నారు. కానీ గుర్తేడు గ్రామాన్ని ఈ ఒక మండలంగా తయారు చేసేసి మన పవన్ కళ్యాణ్ గారు అలాగే ఎమ్మెల్యే గారు మాకు మండలం ప్రకటించి మా యొక్క గ్రామ ప్రజల్ని సుఖ సంతోషాల్లో ఉంచి అన్ని విధాలుగా కాసు కాపాడతారని ఈ మీడియా ముఖంగా మేము తెలియపరుచుకుంటున్నాం.